హాయ్ అండి, అందరికీ నమస్కారం. Happy friendship day. ఒక చిన్న ఉడత స్వామి దగ్గరికి వచ్చి అడిగిందంటండి, స్వామి స్వామి, స్నేహం అంటే ఏమిటి? స్నేహం విలువ ఎలా తెలుసుకోవాలి? చిన్నప్పటి నుంచే మనం పిల్లలకు స్నేహబంధం యొక్క విలువని ఏ విధంగా తెలియజేయాలి? మేమే కాదు, మనుషులు కూడా ఏ విధంగా తెలియజేయాలి తమ పిల్లలకు, సమాజానికి అని ఒక చిన్న ఉడత వచ్చి వెంకటేశ్వర స్వామిని అడిగిందంటండి. అప్పుడు ఆ తండ్రి, ఉడత ఉడత, స్నేహానికి నిర్వచనం చెప్పాలంటే ఓ రకంగా నేను రామావతారంలో ఉన్నప్పుడు నువ్వు రాళ్ళు సహాయం చేసినందుకు నీపై 3 నామాలు వేసిన అది ఎంతో ఖ్యాతిగాంచింది. ఒక్క క్షణం పాటు మనసుకు ఆనందాన్ని, సంతోషాన్ని కలిగించే సన్నివేశం, కృతజ్ఞత భావాన్ని కలిగి ఉంటే అది స్నేహంగా చెప్పుకోవచ్చు ఉడత అని ఆ స్వామి ఆ ఉడతకు వివరించాడంటండి. ఇక మనుషులంటావా, అసలు ఏది నిజమో ఏది అబద్ధమో, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మొద్దో ఆందోళనతో ఉన్న ప్రతిక్షణము తప్పిస్తున్న తమ మనసుకు సంతృప్తి, ప్రశాంతతను కలిగించి గెలిపించేదే ఒక స్నేహబంధం. చావు పుట్టుకలు తెలియక స్నేహం అనే పూలవనంలో మొక్కలుగా పెరగాలి ప్రజలు. స్నేహితుల ఐక్యతను పెంచుకోవాలి. మనిషిగా జన్మించడం గొప్ప వరం. స్నేహతత్వంగా ఉండడం కూడా ఒక గొప్ప బలంగా చెప్పుకోవచ్చు. ఇక నేను సృష్టించిన బొమ్మలు ఎవరన్నా ఉన్నారా అంటే, నువ్వు ఎవరి కోసం? స్నేహ కోసం. ధనిక పేద భావం లేనిదే, స్త్రీ పురుష లింగ వివక్షత లేనిదే ఈ సృష్టిలో గొప్ప స్నేహబంధమని మనుషులు తెలుసుకోవాలి. శ్వాస ఉన్నంత వరకు మరవలేనిది స్నేహం లేని జీవితం వ్యర్థమని తనను తాను ప్రశ్నించుకోవాలి. అంతెందుకు ఉడతా, కుచేలుడు ఎంతో భక్తితో నిండు హృదయంతో అటుకులు తీసుకొని వచ్చినప్పుడు తాను చెప్పకపోయినా తన పరిస్థితిని నేను అంచనా వేశాను కదా. స్నేహం అనేది అంత గొప్పది. స్నేహంలో ఎలాంటి కల్మషాలు, ఈర్ష్య, అసూయలు లేకుండా ప్రేమతో ఆప్యాయతతో కలిగి కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉండాలి ఎదుటి వ్యక్తి పైన అని ఆ తండ్రి ఉడతకు వివరించాడంటండి. ఇక ఏ అడ్డంకులు లేకుండా మనుషులు ధైర్యంగా స్నేహబంధాన్ని కలిగి ఉండాలి. ప్రేమ అనురాగాలు పంచుతూ అందమైన పూలవనంలాగా కలిసి ఉండాలి.
మనిషికి భగవంతుడు ఉన్నాడని ఒకసారి నమ్ముతాడు, భగవంతుడు లేడని మరొకసారి అంటాడు. కానీ ఒక స్నేహితుడు తనను తానుగా ప్రేమించే వ్యక్తిగా ఒక మంచి స్నేహితులను కలిగి ఉండడం వల్ల వాళ్ళ రూపంలో కూడా నేను వాళ్ళకు సాయం చెయ్యొచ్చునేమో తెలియదు కదా ఉడత అని ఆ తండ్రి చక్కగా వివరించాడంటండి. తండ్రి, అసలు స్నేహితులను కలిగి ఉండాలి, స్నేహితులు కావాలి అనుకుంటే మనం ఎలాంటి లక్షణాలు కలిగి ఉండాలి అంటే ప్రజలు ఎలాంటి లక్షణాలు కలిగి ఉండాలి అని ఆ ఉడత మళ్ళీ క్వశ్చన్ వేసిందంటండి స్వామికి. అప్పుడు ఆ తండ్రి, మనుషులు మాట తీరును బట్టి, మనసును అర్థం చేసుకునే విధానాన్ని బట్టి అబద్ధం చిన్నదైనా పెద్దదైనా అనేక అనుబంధాలను విడగొడుతుంది. కాబట్టి అబద్ధం ఆడే స్నేహితులను వీళ్ళు చేసుకోరాదు. అదేవిధంగా వీళ్ళు కూడా ఎలాంటి అబద్ధాలు ఆడకుండా, అనుమానం అపార్థం లేకుండా, మానవత్వాన్ని మాయం చేసే ఈ అనుమాన భూతాలు లేకుండా స్నేహితులను అలవర్చుకోవాలి. ఒకవేళ చేసిన చిన్న తప్పైనా ఆ స్నేహితులను క్షమించే విధంగా, తాము ఏమైనా తప్పు చేసే ఆ స్నేహితులు వీళ్ళను క్షమించే విధంగా ప్రజలు మలుచుకోవాలి. ఇక ఆలోచిస్తూ అడుగులేస్తూ హాయిగా ఆనందంగా సాగిపోవాలి స్నేహితులంటే. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని ఇద్దరు వ్యక్తులైనా సరే, స్నేహితులు ఎంతమంది ఉన్నా సరే ఆ విధంగా ఆలోచించాలి. అప్పుడు ఆలోచించినప్పుడు వాళ్ళ స్నేహబంధాన్ని చూసి నలుగురు నేర్చుకోవడానికి వీలవుతుంది. నలుగురు నేర్చుకున్న తర్వాత సమాజం నేర్చుకుంటుంది అని ఆ తండ్రి వివరించాడంటండి ఉడతకు. అప్పుడు ఉడత, ఇంత చక్కగా చెబుతున్నారు తండ్రి, మరి చిన్నపిల్లలకు మనం చిన్నప్పటి నుంచే అమ్మా నాన్నల ప్రేమ ఏ విధంగా ఉంటుందో, బీద ధనికులను వేరు చేయకుండా స్నేహితులను ఏర్పరచుకోవాలని, స్నేహితుల పట్ల అంకితభావం కలిగి ఉండాలని, మనకు తోడై నిలిచేది స్నేహమే అని, అమ్మల ఆత్మీయతను కలిగించేది స్నేహమే అని, స్నేహం ఇక చివరిగా దేవుడిచ్చిన ఒక గొప్ప వరంగా మనం మన పిల్లలకు చెప్పాల చిన్నప్పటి నుంచి, అంతేగా తండ్రి అని ఉడత అడిగిందంటండి స్వామిని. అవును ఉడత, నువ్వు బాగా అర్థం చేసుకున్నావు, పర్వాలేదు. అమ్మ నాన్న, అక్క తమ్ముడు, చెల్లెలు అన్న బంధాలను దేవుడే సృష్టించాడు కదా. స్నేహితులను మాత్రం తమను తామే ఎన్నుకునేలా ఆ దేవుడు ఒక అవకాశం కల్పించాడు.
దీన్ని బట్టి ప్రజలు అర్థం చేసుకుని తమ పిల్లలకు చిన్నప్పటి నుంచే మంచి స్నేహాన్ని సంపాదించుకొని భద్రంగా కాపాడుకొని అది జీవితాంతం గెలుచుకునేలా తల్లిదండ్రులు పిల్లలకు వివరించాలి అని ఆ తండ్రి ఉడతకు వివరించాడంటండి. అప్పుడు ధన్యోస్మి తండ్రి, నీ మాటలు చాలా ఆనందాన్ని సంతోషాన్ని కలిగించావి. ప్రజలు కూడా అందరూ అర్థం చేసుకుంటున్నారు అని అనుకుంటున్నాను తండ్రి అని ఇక ఆ ఉడత ఆ స్వామి సేవలో శ్రీరామ శ్రీరామ శ్రీ వెంకటేశ అని నామజపంతో ఆ తండ్రిని కూడా తను స్నేహంగా మలుచుకొని లాస్ట్కు ఆ తండ్రి లోపలే ఒక స్నేహముద్రంగా మిగిలిపోయిందంటండి. ఎంత చక్కగా ఉంది కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మన పిల్లలకు ఇప్పటి నుంచే స్నేహం యొక్క విలువను నేర్పించుకుంటూ చక్కగా మన సమాజాన్ని మనం తీర్చిదిద్దుకుందాం. మన సనాతన ధర్మం అన్ని ధర్మాల కన్నా గొప్పది. మన సనాతన ధర్మంలో స్నేహానికి కూడా ఎంతో విలువ, అనురాగం, ఆప్యాయతలు కలిగి ఉన్నాయి. దానికి బెస్ట్ ఉదాహరణగా శ్రీకృష్ణ అవతారంలో కుచేలుడు శ్రీకృష్ణుని యొక్క మనకు కథని వివరిస్తుంది.
ఆగండి ఆగండి, అందరికీ happy friendship day. Subscribe, like, comment చేయండి ఫ్రెండ్స్.